బీహార్లో అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ముగిసింది. నవంబర్ 11న రెండో విడత ఎలక్షన్స్ జరగనుండటంతో సాయంత్రం 6 గంటల నుంచే ప్రచార పర్వానికి తెరపడింది. సెకండ్ ఫేజ్లో 122 అసెంబ్లీ సీట్లకు ఓటింగ్ జరగనుంది. 3 కోట్ల 70 లక్షల మంది ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. అలాగే 1300 మందికి పైగా అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇక మరోవైపు రెండో విడత పోలింగ్ కోసం 45,399 పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేసింది ఎన్నికల సంఘం. బీహార్లో మొత్తం 243 ఎమ్మెల్యే సీట్లుండగా ఇప్పటికే ఫస్ట్ ఫేజ్లో 121 సీట్లకు పోలింగ్ ముగిసింది. ఎన్నికల ఫలితాలను నవంబర్ 14న ప్రకటించనుంది ఈసీ. రైట్, ఇక మరిన్ని డీటెయిల్స్ బీహార్ నుంచి మదార్ లైవ్ లో మనకు అందిస్తారు. మదార్, బీహార్లో రెండో విడత ప్రచారం ముగిసింది కదా, పార్టీల వ్యూహాలు, పోలింగ్ ఏర్పాట్లపైన అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, సాయంత్రం 6 గంటలతోటి పోలింగ్ సంబంధించి ప్రచారానికి సంబంధించిన సమయం ముగిసింది. దీంతో ఇప్పుడు సైలెంట్ మోడ్ లోకి మొత్తంగా వెళ్ళిపోతుంది. బయట నియోజకవర్గాలకు సంబంధించి, ముఖ్యంగా బయట రాష్ట్రాలకు సంబంధించిన పొలిటికల్ పార్టీలకు సంబంధించిన లీడర్లందరూ కూడా రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహిస్తామంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం చెప్తా ఉంది. దానిలో భాగంగానే ఈ సైలెన్స్ మోడ్ యాక్టివ్ అయిన తర్వాత నుంచి కూడా పూర్తిగా వాహనాలపైన కావచ్చు, లేకపోతే ఇతర అంశాలపైన, ముఖ్యంగా డబ్బు పంపిణీ, నార్త్ స్టేట్స్ లో పెద్దగా డబ్బు పంపిణీకి సంబంధించి ఎలాంటివి ఉండవు. కానీ వాటి పైన కూడా ఫోకస్ అనేది కూడా చేస్తా ఉన్నారు. మద్యంకి సంబంధించి ఎట్లాగో బీహార్ డ్రై స్టేట్ గా ఉంది కాబట్టి ఆ ఇష్యూస్ కూడా లేవు. ఇక కేవలం ఎన్నికలకు సంబంధించినటువంటి సామాగ్రిని తరలించడం, అలాగే అభ్యర్థులు ఎక్కడ కూడా ప్రచారం చేయకుండా నిరోధించడం పైన ప్రస్తుతానికి కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించిన అధికారులు ఫోకస్ చేస్తున్నారు. దానిలో భాగంగానే ప్రస్తుతానికి రేపు సాయంత్రం నుంచి ఎన్నికలకు సంబంధించి పోలింగ్ బూత్లన్నింటికి కూడా ఈ సామాగ్రిని అంతా కూడా పంపిస్తారు. ఇక కీలకంగా సెకండ్ ఫేజ్ కి సంబంధించి దేశ ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్ 121 స్థానాల్లో జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అల్లర్లు జరగకుండా బీహార్కు సంబంధించిన ఎన్నిక జరగడం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. అది కూడా పోలింగ్ కూడా రికార్డు స్థాయిలో పోల్ పర్సెంటేజ్ నమోదైంది. గతంలో ఆల్మోస్ట్ 56-57% పోల్ పర్సెంటేజ్ నమోదైతే ఈసారి ఏకంగా 65% పోల్ పర్సెంటేజ్ అనేది కూడా నమోదు కావడం, చాలా ప్రాంతాల్లో అర్బన్ రూరల్ అనేటువంటి తేడా లేకుండా చాలా ప్రాంతాల్లో కూడా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఓట్లు వేశారు. దాంతోపాటు ఎక్కడ కూడా అల్లర్లు జరగలేదు. నార్మల్ గా బీహార్ అనగానే రిగ్గింగ్లు కానీ లేకపోతే పోలింగ్ కేంద్రాల్లో గొడవలు కానీ ఇట్లాంటి సాధారణంగా న్యూస్ వస్తూ ఉండేది. బట్ ఈసారి పోలింగ్ ఎక్కడ కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా కేవలం ఈవీఎంల మొరాయింపులు ఇట్లాంటి ఇష్యూస్ తోటే పూర్తి స్థాయిలో అయిపోయింది. ఇక సెకండ్ ఫేజ్ కూడా అంతే పారదర్శకంగా, అంతే పీస్ఫుల్ గా ఎలక్షన్ ను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా సీసీటీవీస్ ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే జనరల్ అబ్జర్వర్స్ ని ఏర్పాటు చేయడంతో పాటు, నియమించడంతో పాటు పోలీస్ బందోబస్తును కూడా చాలా వరకు పెంచారు. లాస్ట్ టైం ఫస్ట్ ఫేజ్ లో ఆల్మోస్ట్ 2 లక్షల మంది పోలీసుల్ని యూజ్ చేస్తున్నారు. ఈసారి కూడా అంతే స్థాయిలో పోలీసుని యూజ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే 45,000 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 3,75,00,000 మంది వరకు ఓటు హక్కు అనేది కూడా వినియోగించుకోబోతున్న నేపథ్యంలో ఫస్ట్ ఫేజ్ లాగానే ఈసారి కూడా పీస్ఫుల్ గా ఎలక్షన్ ను నిర్వహించడం పైన ఫోకస్ అనేది కూడా పెట్టింది. ఇక రెండు ప్రధాన కూటముల మధ్య ప్రచారం అంతా సాగింది. ఒకటి ఎన్డీఏకి సంబంధించి జంగల్ రాజ్ ని టార్గెట్ చేస్తూ, అంటే ఆర్జేడీకి సంబంధించి ఎన్డీఏ మహాగఠబంధన్ కనుక అధికారంలోకి వస్తే మరొకసారి జంగల్ రాజ్ ఏర్పడుతుంది, లేకపోతే బీహార్ మరొక 20 ఏళ్ళు వెనక్కి వెళ్తుంది అనేటువంటి ప్రచారాన్ని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించి ప్రధానంగా ప్రధాని మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, అలాగే ఇక్కడ బీహార్ సీఎం నితీష్ కుమార్లు ప్రధానంగా టార్గెట్ చేసి ప్రచారాన్ని నిర్వహించారు. లాస్ట్ టైము ఆర్జేడీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో అసలు బీహార్కి ఎలాంటి ఉపయోగకరమైనటువంటి పనులు చేయకుండా ఆర్జేడీ ఆపింది అనేటువంటి ఆరోపణలు కూడా చేశారు. దానికి ప్రతిగా మహాగఠబంధన్ నుంచి కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు వచ్చాయి. లాస్ట్ 20 ఇయర్స్ గా ఎన్డీఏ లేకపోతే నితీష్ కుమార్ నేతృత్వంలో ప్రభుత్వాలు ఉన్నాయి. అయినప్పటికీ రాష్ట్రం అభివృద్ధి జరగలేదు. ఇక్కడ అవినీతి ఎక్కువగా జరిగింది, నేరాలు పెరిగిపోయాయి. వీటన్నిటికీ కారణం అంతా కూడా నితీష్ కుమారే అనేటువంటి ఆరోపణలతోటి మొత్తంగా బీజేపీని అలాగే నితీష్ కుమార్ ని టార్గెట్ చేస్తూ ప్రచారాన్ని నిర్వహించినటువంటి సిచ్యువేషన్ చూసాం. ఇక జన్సురాజ్ పార్టీ పెద్దగా చర్చలో అయితే లేదు. కేవలం రెండు కూటముల మధ్య, అంటే ఎన్డీఏ లేకపోతే మహాగఠబంధన్, ఈ రెండు కూటములకు సంబంధించినటువంటి చర్చ ప్రజల మధ్య ఉంది. వారికి సంబంధించినటువంటి ఆ నేతలకు సంబంధించి ప్రచారం నిర్వహించినప్పుడు కూడా ఆ సభల్లో కావచ్చు లేకపోతే ర్యాలీలో కావచ్చు పూర్తి స్థాయిలో ప్రజలు ఆ రెండు కూటములు నిర్వహించినటువంటి కార్యక్రమాలకే ఎక్కువగా హాజరైనటువంటి సిచ్యువేషన్ చూసాం. అయితే సైలెంట్ ఓటింగ్ పైన జన్సురాజ్ పార్టీ ఆశ పెట్టుకుంది. అయితే అద్భుతాలు చేస్తాం, లేకపోతే ఎట్లాంటి ప్రభావం చూపించబోము అనేటువంటి దిశగా ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేత పీకే ప్రచారాన్ని నిర్వహించారు. ఇక ఎంఐఎంకి సంబంధించినటువంటి పోటీ కూడా ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎట్లయితే యాదవ్ కమ్యూనిటీ ఎట్లయితే ఇక్కడ డామినేటింగ్ గా ఉందో, కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా పూర్వాంచల్ లాంటి ప్రాంతాల్లో ముస్లిం కమ్యూనిటీ కూడా అంతే డామినేటింగ్ గా ఉంది. సుమారు 17 స్థానాల్లో ఎంఐఎం పోటీ చేసింది. దాంట్లో 6 స్థానాలు కూడా సిట్టింగ్ స్థానాలు ఎంఐఎంకి. కాబట్టి ఎంఐఎం రోల్ ఏ విధంగా ఉండబోతుంది, ఏ పార్టీకి సంబంధించిన ఓట్లను ఎంఐఎం చీల్చబోతున్నారు, ఎవరికి గెలుపు అవకాశాలను చేరువ చేయబోతున్నారు అనే దానిపైన ఇంట్రెస్టింగ్ చర్చ నడుస్తోంది. ఇక మొత్తంగా బీహార్కి సంబంధించి మార్పు పక్కా అనేటువంటి నినాదంతో మహాగఠబంధన్ ప్రచారం చేస్తే, మళ్ళొకసారి ఎన్డీఏ సర్కార్ పక్కా అనేటువంటి నినాదంతో ఇటు బీజేపీ, ఎన్డీఏకి సంబంధించి జేడీయూ పార్టీలు ప్రచారం నిర్వహించాయి. సో చూడాల్సి ఉంటుంది, 11వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ఉంటుంది, సాయంత్రం 6 గంటల వరకు. ముఖ్యంగా సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా ఈసారి సెక్యూరిటీని టైటన్ చేశారు. లాస్ట్ టైం ఫస్ట్ ఫేజ్ లో ఎలాంటి గొడవలు లేకుండా జరిగింది కాబట్టి ఈసారి కూడా అట్లనే పీస్ఫుల్ గా ఎలక్షన్ నిర్వహించేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లపైన ఫోకస్ చేసింది జ్యోతి.